క్లుప్తంగా చేసుకుంటారు. అదొక పండుగ వాతావరణం. సెప్టెంబర్ 2 అంటే చాలా చరిత్ర ఉంది. సెప్టెంబర్ 2కి మనకు వాస్తవం చెప్పుకోవాలంటే మనకి స్వాతంత్రం కూడా సెప్టెంబర్ 2 1946లో వచ్చింది. అఫీషియల్గా మన 1947ఏ, కానీ 1946లో వచ్చింది మనకి మన స్వాతంత్రం కూడా. సెప్టెంబర్ 2వ తేదీ మనకి బ్రిటిషులు మనకి స్వాతంత్రం ఇచ్చేశారు. కానీ అనౌన్స్ చేసింది ఇప్పుడు 47. ఆ సెప్టెంబర్ 2 అనేది చాలా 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 పవర్ఫుల్ డేటు. ఆ రోజు పుట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన మోడీ గారు ఈరోజు స్వయం ట్వీట్ పెట్టారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాడు ఆయన. ఆంధ్ర రాష్ట్రం బాగుంది. రాష్ట్రం ఈరోజు ఎన్డీఏ కూటమికి పవన్ కళ్యాణ్ చాలా అవసరం. ఈరోజు సాధ్యం కాని కూటమిని కూడా పవన్ కళ్యాణ్ గారు సాధ్యం చేసి చూపించారు. ఈరోజు చంద్రబాబు గారు ఆ రోజు జైల్లో ఉంటే ఏ నాయకులు కూడా వెళ్ళడానికి ఆలోచించారు. అలాంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కూటమిని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకూడదు, ప్రజలు సంతోషంగా ఉండాలని ఆ కారణంతో చేసిన ప్రయత్నమే ఈరోజు మేమంతా ఇంత సంతోషంగా అందరం కూడా పోయిన సంవత్సరం పుట్టినరోజు కానీ ఈ సంవత్సరం కానీ రాబోయే పుట్టినరోజు అన్నీ కూడా సరే మేము అధికారంలో చేసుకుంటాం. రాబోయే రోజులు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని మా అందరి కోరిక నెరవేరాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాము. రాబోయే రోజులు ఆయన ఆయురారోగ్యాలతో ఉన్నత పదవులు అలంకరించి పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులందరూ కూడా ఆయన అందరూ మంచిగా చూసుకుంటారు. అందరికీ భవిష్యత్తు ఆయన చేతుల్లో ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడి దేశానికి చాలా అవసరం, రాష్ట్రానికి కాదు దేశానికి అవసరమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడల్లో నడిచినందుకు మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. ఆయన మరొకసారి పుట్టిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వెంకటేశ్వర ఆశీస్సులతో ఉన్నత పదవులు.